అందరికీ నమస్కారం. నేను మీ doctor Guruprasad Yellam Shetty, M B B S, M D, D M neurology, Guru neuro multi speciality hospital, Tuni. అయితే ఈరోజు మీ ముందుకి సీజనల్ ఫీవర్స్, సీజనల్ ఇన్ఫెక్షన్స్ ప్రబలిస్తున్నటువంటి తరుణంలో కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే మీకు ఈ మధ్యకాలంలో జ్వరం, జలుబు, దగ్గు, పాస్ పోస్తుంటే మంట నొప్పి, ఒంటిపైన ర్యాషెస్ లేదా యూరిన్ కలర్ మారటం, ఈ లక్షణాలు ఉన్నట్లయితే వెంటనే ఫీవర్ ఎవాల్యుయేషన్ జరగాలి. ఆ తర్వాతే మీరు దాని తగ్గ ట్రీట్మెంట్ చేసుకుంటే మంచిది. రెండవది, ఎప్పుడైతే ఏ జ్వరం అని పరిగణించిన తర్వాత మినిమం రెండు వారాలు నాన్ వెజ్ కానీ, బంగాళదుంప, ఆల్కహాల్, స్మోకింగ్ వీటిని జోలికి వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైతే మీ ఒంట్లో వ్యాధి నిరోధక శక్తి డౌన్ అవుతుందో వైరల్ ఫీవర్స్, వైరల్ ఆర్థరైటిస్ రావడం జరుగుతుంది. కాబట్టి జ్వరం రెండు రో- రెండు లేదా మూడు రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత ఒక వారం తర్వాత కానీ, రెండు వారాల తర్వాత కానీ మీకు joint pains, joint swellings start అవుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఇటువంటి వ్యాధులు ప్రబలిస్తున్నాయి. కాబట్టి ఈ జాయింట్ పెయిన్స్, జాయింట్ స్వెల్లింగ్కి ఈ జ్వరానికి కూడా సంబంధం ఉంటుంది. కాబట్టి చాలామంది అది సంబంధం లేదనుకొని వైద్యం చేయించుకోకుండా ఉన్నారు. కాబట్టి ఇటువంటి లక్షణాలు ఉన్నట్లయితే వెంటనే మన హాస్పిటల్ మీరు సంప్రదించగలరు. మంచి వైద్యం అందించడానికి మేము ఎప్పుడు కూడా ముందుంటామని తెలుపుకుంటా ఉన్నాం.